నమస్కారం అండి. బలివే గ్రామానికి విచ్చేస్తున్న భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ ప్రాంతం చరిత్ర ఎంతో చరిత్ర కలిగిన విశిష్టమైన ప్రాంతం. శ్రీరామ్ సీతా సమేత శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ఆహ్లాదకరమైన అటవీ ప్రాంతానికి ఆకర్షితులై ఇక్కడ ఒక 101 శివలింగం స్థాపించి వాటి అభిషేకం నిమిత్తం తమ్ముడు లక్ష్మణస్వామి సంధించిన బాణం చేత ఏర్పడినటువంటి తమ్మిలేరు తమ్ముడు ఏరుగా పిలువబడేదనేది చరిత్ర. ఆ తమ్ముడు ఏరే కాలక్రమేణా తమ్మిలేరుగా రూపాంతరం చెందిందని చెప్పని మా పూర్వం పెద్దలు అందరూ చెప్తూ ఉంటారు. ఈరోజు ఈ తమ్మిలేరులో కనీసం అంటే కనీసం 2-3 లక్షల మంది స్నానం ఆచరించి, వచ్చిన 4-5 లక్షల మంది వస్తే 2-3 లక్షల మంది పైగా ఇక్కడ పిండ ప్రదానం చేసి వాళ్ళ పితృదేవతలకు పిండ ప్రదానాలు సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఇదివరకు ఉన్న దానికన్నా ఎక్కువ ఫెసిలిటీస్ అరేంజ్ చేయడం జరిగింది. రెండు పక్కల ఘాట్లు అరేంజ్ చేశారు, మూడు పక్కల ఘాట్లు అరేంజ్ చేశారు. ఎంతమంది వచ్చినా సరే ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ స్నానం ఆచరించి ఆ మహాశివుడిని శుభ్రంగా దర్శనం చేసుకుని వెళ్తారని ఆశిస్తున్నాం.